హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు గోంగూర, అదేనండి పుంటికూర ఉంటుంది కదా, దాని స్పెషాలిటీ ఏంటి, అది ఎవరెవరు తినచ్చు అనేది అయితే మనం తెలుసుకుందాం. అలాగే ఈ గోంగూరతో చట్నీ ఎలా చేసుకోవాలో కూడా నా పద్ధతిలో ఒకసారి చూసేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు మీరు, ఓకేనా? ఈ ఆకుకూరలో కాల్షియం, ఇనుము, vitamin A, vitamin C, riboflavin and folic acid and పీచు పదార్థం అయితే చాలా ఉంటుంది. ఇప్పుడైతే దీని యూజెస్ అయితే మనం తెలుసుకుందాం. రే చీకటితో బాధపడుతున్నారు, లేకపోతే కళ్ళు మసక మసకగా కనిపిస్తున్నాయి, కళ్ళు తరచూ ఎర్రబడుతున్నాయి, ఇట్లాంటి వాటికైతే మంచి సొల్యూషన్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లడ్ ఇంప్రూవ్ కూడా చేస్తుంది. మన హిమోగ్లోబిన్, మన బాడీలో హిమోగ్లోబిన్ పర్సంటేజ్ని అయితే ఇది ఇంక్రీజ్ చేస్తుంది. మూత్రపిండంలో రాళ్ళు రావడం కానీ, ఇట్లా కిడ్నీస్లలో అట్లా స్టోన్స్ అట్లా ఉన్న వాళ్ళైతే కొంచెం దీనికి దూరంగా ఉంటేనే బెటరు. తినొచ్చు, కాకపోతే మరీ ఎక్కువగా తినకూడదు అన్నమాట ఇట్లాంటి వాళ్ళు. ఇక నార్మల్ పర్సన్స్ అయితే దీన్ని మంచిగా ఏం డౌట్ లేకుండానైతే తీసుకోవచ్చు, తినొచ్చు. ఇది చట్నీ పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసే పద్ధతిని బట్టి కూడా కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది కదా, సో అట్లా అన్నమాట. ఒకసారి అయితే ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఎప్పుడై ఎప్పుడు కూడా ఇలానే చేస్తానన్నమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా మనం గోంగూరను అయితే మంచిగా కట్ చేసుకోవాలి. ఇట్లా ఆకులు అయితే చుంచుకోవాలన్నమాట. తర్వాత ఒక కడాయి మంచిగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టాలి. ఒక బౌల్ అన్న కడాయి సంథింగ్ ఏదైనా ఒకటి తీసుకున్న తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో జీలకర్ర అండ్ ఆవాలు వేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అవి వేసుకున్నాం కదా, తర్వాత దీంట్లో మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు అనేవి కంపల్సరీ అండి, కొన్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. చూడండి, కొంచెం మినుములు అండ్ మినపప్పు ఉంటుంది కదా అన్నమాట, మినుములు అండ్ నువ్వులు, పల్లీలు, ఈ మూడైతే దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవన్నీ మంచిగా వేయించుకోవాలి. అలా మాడిపోకూడదు, అలా అని పచ్చిగా ఉండకూడదు. సో మీడియంగా చూసుకుంటూ పదే పదే కలుపుతూ మంచిగా వేయించుకోవాలి వాటిని. చూడండి, తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ హీట్ కానివ్వాలి మళ్ళీ. నెక్స్ట్ దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, దీనికైతే కొంచెం ఎక్కువే పడతాయి పచ్చిమిర్చి. సో మీ కారం స్పైసీనెస్కి తగ్గట్టుగా వేసుకోండి.
ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ఇందాక కడిగి పక్కన పెట్టుకున్నాం కదా కుంటికూర, అదే గోంగూర, దాన్ని అయితే వేసుకోవాలి. మంచిగా కలుపుతూ మగ్గనివ్వాలి. ఫస్ట్ వేసినప్పుడు చాలా బాగా బాగున్నట్టు అనిపిస్తుంది, కలుపుతున్న కొద్దీ దగ్గర పడుతుంది కదా, సో క్వాంటిటీ అనేది తగ్గుతుంది. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా అలానే వేసుకోవాలి. తర్వాత మొత్తం అంతా కూడా దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. కొంచెం బరకగానే ఉండాలి, మరీ మెత్తగా కూడా అవసరం లేదు. తర్వాత ఇందాక మనం ఇది పక్కన పెట్టుకున్నాం కదా ఉడికించుకున్నది, సో గోంగూరది, అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వేస్తే పల్లీలు అనేవి సరిగ్గా పేస్ట్ కావు కాబట్టి ఫస్ట్ అవి పట్టిన తర్వాత ఇవి దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ కోసం కొంచెం కొత్తిమీర ఆకు కూడా దీంట్లోనే వేసుకోవాలి. మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత పోపు పోపులో వేసుకున్న బాగానే ఉంటుంది, కాకపోతే ఇట్లా వేసుకోవడం వల్ల ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది అన్నమాట. సో దీన్ని కూడా మంచిగా కలుపుతూ మిక్సీ పట్టుకోవాలి. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
చూసుకుంటూ అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. సాల్ట్ కూడా వేసాక మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తొందరగానే మిక్స్ అవుతుంది. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది స్ట్రక్చర్.
నెక్స్ట్ అయితే ఇంకో బౌల్ అయితే పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇలా పోపు పెట్టకుండా కూడా తినొచ్చు, కాకపోతే పోపు పెట్టడం వల్ల ఇంకా అదనంగా రుచి అయితే వస్తుంది చట్నీకి. చూడండి, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత సేమ్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఎండుమిర్చి ఒక రెండు మూడు అయితే చుంచుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు ఎల్లిపాయలు అయితే దంచి వేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలపాలి. తగినంత పసుపు వేయాలి. మనం ఆల్రెడీ మెంతులు వేసి పౌడర్ చేసాం కాబట్టి మెంతి పొడి వేయాల్సిన అవసరం ఏమీ లేదు. కొంతమంది చింతపండు వేస్తారు, కాకపోతే ఇలా చేస్తే చింతపండు కూడా అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఆల్రెడీ పులిపే ఉంటుంది కాబట్టి. ఇక మనం మిక్సీ పట్టుకున్నది ఈ పోపులో వేసేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన గోంగూర చట్నీ అయితే రెడీ అవుతుంది. ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. అంతేనండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కింద ఒక గంట సింబల్ కూడా ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టిన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు వస్తాయి. అంతే, బాయ్.